రండి రండి, ఆ, కూర్చుందాం రండి. ఏ రా, అటు కూర్చుందాం రా. ఏమైంది ఇద్దరు అర్థం కూర్చుందాం రండి కదా. దా. ఆ? ఇంకొంచెం పెట్టుకో. బాగున్నారా మామయ్య? మామయ్య ఉమ్, సరే
మటన్ ఏం
సైడ్కి రా. ఉమ్, సరే మమ్మీ నువ్వేం వేయించుకుంటావు? మటన్ వేయించుకో, వేయించుకో. ఆ, ఓకే దా, చాలు దా. నడు మటన్ వేయించుకొని రా మరి తొందరగా.
చికెన్ అక్కడ
ఏ పద తిందాం పా, తిందాం పా. అక్క వాళ్ళు తింటున్నారు అగో, అగో పిన్ని వాళ్ళందరూ తింటున్నారు అగో. పిన్ని ఆగు, నేను ఒక్క వీడియో తీసుకొని నీకు ఇచ్చేస్తా. ఇగో పిన్ని తింటున్నారని చెప్పేసి ఇచ్చేస్తా. ఆ, ఆడ కూర్చో కూర్చో నువ్వు. పిన్ని, అమ్మ, ఆ, ఒక్కసారి నాకు
నా ప్లేట్ అటు ఉంది. ఎట్లా ఫోటో తీయాలా ఇట్లా? డాడీ ఇట్లా. అత్తమ్మ ఇటు వంకర ఉంది. ఇచ్చిన అత్తనేవే. Honey honey honey.
అయిపోయి రాకేష్ కొట్టిండు.
బాబా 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 తిని బేట తినురి. అక్క ఇంకో ప్లేట్లు వేసుకురా సపరేట్ ఇంకా.
ఇక్కడ పెట్టు,
ఇక్కడ పెట్టేసి
మటన్ చికెన్ రెండు తెప్పించుకుందాం.
గ్లాస్ పట్టుకొని వస్తున్నట స్వీట్ హార్ట్. నువ్వేం పోయలేట మరి స్వీట్ హార్ట్కి.
అయ్యయ్యో.
తాత తాత హాయ్ ఫై. అట్లా మా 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 మమ్మీ వాళ్ళ పెద్ద తమ్ముడు అనమాట, పెద్ద మమ్మయ్య. బంటి అలిగిండు అలిగిండు.
అయితే నువ్వు తిను.
అక్క అక్కలు అవసరం లేదు వాళ్ళకి, గర్ల్ ఫ్రెండ్లు కావాలి. హాయ్ అక్క, అక్కలొద్దు, గర్ల్ ఫ్రెండ్స్ కావండి వాళ్ళకి. గర్ల్ ఫ్రెండ్స్ కోసం అయితే ఏడుకంటే ఆడిపోతారు.
నలుగురికి ఉన్నారు, ఆరుగురు నలుగురు కాదు ఆరుగురు అట.
ఆ, ఆ, ఆ,
నలుగురికి ఉన్నారు. ఇంకో వచ్చిందారా?
ఆ.
ఇటు తెచ్చినావా?
తెచ్చినా లేదా?
ఏం లేదు, మీ చెల్లె పెళ్లి కోసం నేను నాలుగు దాకా పని చేస్తాను, మీరేం చేస్తారు?
అబ్బా చాలు తీరా.
ఆఫ్ చేసిన బాబాయ్.
రిసెప్షన్
ఆడు దెబ్బ కట్టి ఉరికిండే.
పెరుగు పెరుగు
పెరుగు పెరుగు తీసుకురా.
ఏ మమ్మీ కూర్చో, మమ్మీ కూర్చో.
ఏ మామ మాట్లాడవా?
అబ్బా
మామ
ఆ,
మామకు మనమే అఫీషియల్స్ అయిపోయినామా, ఏం చేద్దాం?
సూపర్. మ్మ్. అరే ఒక తెచ్చింది మామ ఒకటే బొక్క, ఒక బొక్కకి ఎంతమంది లొల్లి పెట్టుకుంటారు? సుదీప్ ఇట్రా.
ఏ ఉండండిలే పాపం, ఆ బొక్కటి అలాగే
అలా ఏం లేదు,
అరే జిమ్ బాయే,
ఇదే ఉన్నది నాన్న, ఏం లేదు తినండి. ఏ వద్దు వాడు తినడు.
మొక్కల కోసం కొట్లాడుతున్న పెళ్ళిలా.
బొక్కల కోసం లొల్లి.
చిటి అది అంటారు. అదే చాలా అయింది నాకు.
కానీ
అక్కలు చికెన్ తినానే ఉన్నారు, తినానే ఉన్నారు.
తినురి తినురి.
అయితే వెంకటరా
తిన్నా అన్న, తిన్నా చాలు అన్న.
సోను నాన్న జాగ్రత్త మరి పలారి అవు నాన్న.
అయిపోయి అయిపోయి నానా
అటురా
తిన్నది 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 అయిపోయింది.
అక్క
హెయిర్ స్టైల్ బాగుంది, అట్లనే ఉందండి. హెయిర్ స్టైల్ అట్లనే ఉంచండి, బాగుంది.
తినేసినాము, ఇంకా తినేసి ఫంక్షన్ హాల్ దగ్గరికి వెళ్ళిపోతున్నాము. మా వారు మరిది ఇద్దరు తింటున్నారు. పదండి చలోపా, అక్కడ కూర్చుందాం పద.
ఇగోండి ఇక్కడైతే మ్యారేజ్ నుంచి అయితే వచ్చేసినాము. వచ్చేసినాకనైతే అమ్మమ్మని చూడడానికి అయితే వచ్చినాం అనమాట. ఇగోండి అత్తమ్మ. నువ్వు కూడానా?
మరి
ఇగో ఇగోండి ఖుషి అయితే అన్నం తింటుంది, ఫ్రైడ్ రైస్ అనమాట. మార్నింగ్ చేసుకొచ్చినాం కదా, అదైతే ఇప్పుడు తినేస్తుంది ఖుషి. అనుకోండి ఆయన అత్తమ్మ వాళ్ళ పాప అనమాట. హాయ్ చెప్తారు
హాయ్. అత్తమ్మల కూతురు, పాప కాదు.
ఖుషి అయితే అత్తమ్మ వాళ్ళ కూతురు పాప. తిను, ఆమె ఎట్లా తింటున్నా చూపి, నువ్వు ఎట్లా ఆమె ఎట్లా తింటావు అటు చూపి. ఓకే ఇగోండి ఇక్కడైతే ఇక్కడైతే మొత్తం పార్సల్స్ మొత్తం అంటే అక్కడ రెడీ అయ్యి వచ్చినాం కదా, సో హెవీగా జ్యువెలరీస్ అవి ఇవి ఉన్నాయని చెప్పేసి డ్రెస్ అప్ డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకున్నాం అనమాట.
ఏమైంది?
ఇక్కడ మళ్ళీ ఏమైంది?
బాయ్.
దుద్దు అక్కడ పెట్టింది అత్త, అక్కడ దుద్దు పెట్టింది, చూసింది, చూసినావా? ఇవ్వండి మొత్తం అయితే డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాము. మొత్తానికైతే ఏ ఫ్రెష్ అప్ అవ్వుకో అక్క, మొహం కడుక్కోపో, ఘోరంగా ఉంది అంత మొహం. నా అయితే ఇంకా ఘోరంగా ఉన్నది, రెండుసార్లు కడిగినా కానీ ఇంకా గో దరిద్రంగా ఉన్నది. ఇక మా అత్తయ్యనైతే వచ్చి రాగానే అల్లం టీ మంచిగా హెడ్ఏక్ ఆడ డీజే సౌండ్ తోటి హెడ్ఏక్ వస్తుందని చెప్పేసి అల్లం టీ అయితే ఇగోండి పెట్టేసింది. మా రాజీ పోసేస్తుంది అనమాట. ముగ్గురమే లేమే, మస్తు మందం ఉన్నాం.
ఉన్నారే ఉన్నారే ఫస్ట్ డాడీ వాళ్ళకి ఇచ్చేస్తాను.
అదే మరి.
పడతావు వెనకాల.
ఇగో మా మామయ్య, మామ హాయ్ చెప్పు.
హాయ్
బాయ్ హాయ్. ఏమేం చెప్పాలి నాకు రాదే నిజం.
హాయ్ చెప్పాలి మామ, అంతే సరిపోద్ది.
హాయ్ అంతేనా, సరిపోతుందా? అవన్నీ కూడా పడుతున్నాయి కదా ఎందుకు? నేను ఏం చెప్పాలని అడిగి చెప్తుండని అలా పడదానే.
వాడది ఏం తెలియదు కదా పాపం, వాళ్ళ మామకి ఏం తెలియదు కాబట్టి అందుకే హాయ్ బాయ్ చెప్తున్నాను అనుకుంటారు అంతే కదా.
నువ్వు ఎన్నే ఉండు, నేను మళ్ళీ వస్తా.
సరే మామ. ఇవ్వండి బయట అయితే ఇక్కడ కూర్చున్నారు అమ్మమ్మ. అమ్మమ్మ అయితే పడుకుంది. బాబా మొహం కడుక్కో. అమ్మమ్మ పడుకుంది ప్రజెంట్ అయితే. ఇందాక వచ్చి రాగానే మాట్లాడింది, సో అప్పుడు తీసుకోలేదనమాట. ప్రజెంట్ పడుకొని ఉంది. గా చాయ్ ఇస్తారా? తీసుకో.
కొంచెం ఉందట ఇది.
అటు సైడ్ కొంచెమే ఉంది కదా బావా.
ఎందుకు కొంచెం కొంచెం.
పాపం మీ చెల్లి అంత ప్రేమగా ఇస్తే తీసుకోవు.
చాలది ఎందుకు దానికి?
అయ్యో, కారట్ ఒకసారి అన్లాక్ చేయవా? వెనక నేను కూర్చున్న బ్యాక్ సైడ్ సీట్ వెనక,
నేను కూర్చున్నా దగ్గర.
వెనక డ్రైవర్ సీట్ వెనక, దాంట్లో డ్రైవర్ సీట్ వెనక ఉంటుందా జిప్పు, దాంట్లో ఉంటుంది.
रोक अरे रोक रोड ठीक है काय रे रोड ठीक है रो मत कर रोड ठीक है और फोटो देखा तू उतरे बस కానీ మామికి అన్ను అన్ను ఫ్రెండ్గా తమ ఫ్రెండ్ పోయే తమ ఫ్రెండ్గా తమ ఫ్రెండ్గా ఏమిటా
స్టార్ట్ అయింది.
సిటీ మనే ఫోన్ ముందు వాళ్ళ
ఇదిగో ఫ్రెండ్ ఆట వాళ్ళు అట్లా దిగింది.
వెనక రూమ్లో ఉంది ఒక ఫోను.
ముందు వాళ్ళ తీసి.
काय तो काय करो?
जाऊं.
అది మాది అది
అమృతమా?
ఇగో.
పెద్ద తారీఖు కూడా కాదు.
ఖుషి ఎటు పోయింది? ఖుషి ఇగో నీది.
అమృతం. మీరు తాగుతున్నది? మేము తాగేస్తాను.
మేము తాగుతున్నాం.
ఖుషి, ఏం చేస్తున్నావు?
పడుకుంటావు.
ఆడపడేదే. ఏం చల్తాం, ఏం చల్తాం, ఏం చల్ ఏంటిది?
ఆటోలో ఎవరు ఎవరో మర్చిపోయారు. నాకు చెప్పి.
ఆడపడతారా?
ఇటు జరుగు, అమ్మమ్మ పడుకుంటుంది. ఏ లేదు, అపార్ట్మెంట్ లో వేసుకొని తినలేదా?
అప్పుడు నువ్వు నేనే కావచ్చు, అప్పుడు నువ్వు నేనే ఉప్పు ఎక్కువ వేసుకు
సంక్రాంతి అప్పుడు.
కాదే, ఇది ఉంది.
రాలే, అప్పుడు నువ్వు నేనే అనుకుంటా.
ఆహా, అది అక్కడ ఉన్నప్పుడు, అక్కడ కాదు
అది అక్కడ ఉన్నప్పుడు
అపార్ట్మెంట్లో ఈమె ఎందుకు ఉంది? ఈమె లేదు, చిన్న జోషి లేదు.
ఛే, రాలే.
రాలేదా? అప్పుడు రాలేదా?
అప్పుడు నేను అక్కనే వచ్చినాము, మన ఇద్దరమే బజ్జీలు చేసుకుందామని వచ్చినాం, కానీ ఉప్పు ఎక్కువ వేసుకున్నాం.
ఆహా, మీరిద్దరు వచ్చినారా? ఇగో
అప్పుడు వచ్చినా అంటే నేను మళ్ళీ రాలేదు.
ఇగో కుర్చీ.
ఆ.
ఒక్కటేసారి.
అప్పుడు ఎప్పుడో ఇంటర్ అప్పుడు.
అద్దా అద్దట్నే.
చల్లగా చల్లగా చల్లగా.
ఏమైంది?
అంత ఎక్కువ పోయొద్దు.
ఇగో ఇగో,
కొంచెం.
కొంచెమే పోసి.
ఇంకొంచెం ఇంకొంచెం తీసే.
ఏమమ్మ,
చాలు చాలు.
ఏం లేదు ఇక.
ఏమో చల్లగుంది, ఏమో
చల్లగా ఉంది.
చల్లగుంది. ఏమైంది కుచి?
చల్లగుంది.
కుచి,
చల్లగుంది.
చల్లగా ఉందట పాపం.
అగో అగో, తాత ఏమంటాడు నువ్వు చూసినాం కానీ
ఏం చల్, ఏం చల్ బొమ్మ.
పాప అయిపోయింది.
పాప.
అది బాబాయ్ బిడ్డ, బాబాయ్ బిడ్డ.
బాబాయ్ బిడ్డ.
దాంతో స్వీటీ ఆడింది ఆడింది ఆడింది, దాన్ని పాస్ పాస్ చేసింది.
ఉట్టిగా రమ్యదేని కానీ
అది అప్పుడు వచ్చి, ఆ, అప్పుడు అన్నయ్య చనిపోయినప్పుడు వచ్చి ఉండేది ఇక్కడనే, నాతోటే ఉన్నది పదిహేను రోజులు నాతోటే ఉన్నది. ఇద్దరు ఉన్నారు, ఇద్దరుండి ఇక అదే బొమ్మతో ఆడుకునేది పొద్దంతా, ఉరించుకుంటా నన్ను ఇది చేసుకుంటే ఇక్కడనే ఉండేది.
కొంచెమే కొంచెమే. మళ్ళీ ఎప్పుడు పోతున్నావు ఎప్పుడు అన్నా?
నానమ్మ నానమ్మ ఖుషి ఏంటిది ఏంటిది అడుగు అడుగు ఏంటిది అడుగు ఖుషి ఏంటి అడుగు నానమ్మని అడుగు పిలు పిలు నానమ్మని పిలు నానమ్మ పిలు.
ఓ, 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 ఏమైంది ఏమైంది?
ఏమైంది? ఏమైంది ఖుషి? ఖుషి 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 ఏం కావాలి?
ఏమైంది మమ్మీ? घरे కాయ చెని గుట్టిగా
అత్తమ్మ అత్తమ్మ నీ మనవరాలు కట్టాగు.
అది నేను చూడకపోతే ఇగో.
చూడకపోతే నిన్ను తట్టి మరి అమ్మమ్మ గారిని.
అమ్మమ్మకి.
ఫస్ట్ అమ్మమ్మకి.
అయ్యో ఖుషి ఇగో.
మీరు ఎప్పుడు వస్తారు ఇంటికి? మీరు ఎప్పుడు వస్తారు? వీడియో తర్వాత నేను నీకు ఇస్తా.
నాకేమద్దు కానీ నువ్వు తీసుకో.
గ్లాస్లో చాయ్ మస్తు వేడి.
నాకు చల్లటిది కావాలి.
తాగేటోళ్ళకి ఎంత అయిపోయింది, అలవాటు అయిపోయింది.
ఇగో నువ్వు కూడా తీసుకో.
చిట్టి తీసుకో.
ఇగో.
ఏమైంది చిట్టి?
తాగదు మమ్మీ, కొంచెమే.
ఆ? తాగది. అక్క చాయ్ తాగది, పాలు తాగది, చాయ్ తాగది, ఏది తాగది. నువ్వే తాగేసి బాగానే ఉన్నావు.
చెవులో ఎందుకు తీసేస్తున్నావు?
ఇగోండి ఇక్కడైతే సిట్టింగ్ చేసిర్రు వదిన మరదలు. వదిన మరదలు టీ తాగడానికి కూర్చున్నారు. అమ్మకు ఫుల్ పాపం నిన్న వచ్చింది కదా హెడేక్, నైట్ అంతా నిద్ర లేదట. నైట్ అంతా మొత్తం ఇక హల్దీ ఫంక్షన్, కురాళ్ళు పట్టడం, పెళ్లి కూతురు చేయడం అన్నీ నైట్లోనే అయ్యేసరికి ఫుల్ ప్రాబ్లం అయింది.
సరే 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 జోకర్ సరే ముండి హలా नहीं.
जाऊंगा. जाऊंगा कोण है?
ముండి హలా.
या.
ముండి హలా ముండి ముండి ముండి
जाऊंगा.
ఉదే तू दाड़ी किती गए?
इधर देख तो. उदय.
तमुंदाड़ नाची गई है.
बोला तू दोषा खराई काय म्हणा खराब ही
जा रही हूँ।
వద్దు.
या.
యా.
ఏడి ఇదే.
मैं जा रही हूँ.
బాయ్ జారీగా చూదే.
मैं जा रही हूँ.
ఆ, ఆ, ఈ- ఈ చేతిలో, ఆ, ఆ చేతిలో, ఈ చేతిలో.
చూడదు. ఏడి ఎడక ఉటాడే
మత్ మత్ ఉఠాడు మత్ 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 శ్వేత.
పాంచ్ రూపాయలు సరిగా.
అది ఇప్పు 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 ఏమమ్మి ఇప్పు పైసలు ఇప్పే.
ఓపెన్ చేయట నాని.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి. ఆ, ఓపెన్ చేయి. ఆ.
या.
చూయించు.
యా.
పిలు బాన్ పర్ రఖ బేటా.
యా.
ఎడుతుంది ఇక. ఈ- ఈ తో త్రాప్తో
యాడి कोण याडी?
అది అర్థం చేసుకొని ఏడ్చినట్టుగా ఆమెకు మాట రాక దుఃఖం వస్తుంది.
దగ్గర
ఊ లోటు దిగాలి ఓ హాతే అని పిసదిగా.
ఇరే ఈ కాయి కుందినో ఈ కుందినో
ఇప్పుడు చూస్తుంది ఇక.
కుందినో పాంచ్ రూపాయల చోరీ తినిగా, పాంచ్ రూపాయల చోరీ తినిగా, పాంచ్ రూపాయల చోరీ కొనిగో.
దాని మీద లావట్టి లావట్టి చూస్తుంది ఇక చేతిని.
నాన్నకి చోరీ లెక్క.
ఉమ్,
చిన్న పాప అలిగింది అది.
తూ పాంచ్ రూపాయలు తిని కొని కొనే
ఉమ్, గంతే ఇక. ఆగో ఇక చూస్తుంది ఇక దాన్ని.
అది ఎక్కువ దాచుకుంటుంది, దీని కింద పెడతా అంటే దీన్ని వస్తుంది.
దాన్ని చూసి దాన్ని మలుతుంది. ఆగో ఆగో ఆగో,
ఉమ్.
చూసినావా ఎంత ఈ లోటాని చూస్తుంది. ఇటు అటు మర్రేసుకుంటే చూస్తుంది,
అన్నీ వస్తుంది.
మర్రేసుకుంటే చూస్తుంది. కాడ్రిద్ది కాడ్రిద్ది.
పడుతుందా అమ్మమ్మ?
छोड़ देने उदे छोड़ देने फिर मैं उदे धरी नहीं పిచ్చి ఉంది.
और
पिसा कोण छोड़े नहीं, वो पिस्सा छोड़े नहीं, वो काय कर दी तू एक रुपया मर जा।
ఇగోండి, అమ్మమ్మ అయితే ఇంకా లేవట్లేదు అనమాట. సో అమ్మకి ఎక్కువ అమ్మమ్మనే చూసుకుంది చిన్న ఉన్నప్పుడు. అందుకోసమని బాగా ఎమోషనల్ అవుతుంది, లేగట్లేదు. సో ఎక్కువసేపు కూర్చోవట్లేదంట, ఏడుస్తుంది.
కాందా కాందా
వెళ్తున్నామని చెప్తే ఏడుస్తుంది. సో అందుకోసం అని చెప్పేసి అయితే పడుకోబెట్టేస్తున్నాను ఇక్కడ.
కాందా నేను చేయని సార్, నేను చేయని, నేను జాను.
ఇగోండి. సరే పైసా, వెళ్ళేసి వస్తాం, జాగ్రత్త.
हाँ, अपना अपना यति करो तो हाँ हाँ देख नहीं अब
ఏదైనా ఉంటే ఫోన్ చేస్తూ ఉంటాం. ఓకే అత్తమ్మ.
दादी चार वरस मारे आड़ी पाड़ पाड़ कति వచ్చింది they they తయారు కరతో ఆవాంగ అనుకోతో.
అత్తమ్మ, వెళ్ళేసి వస్తాం మరి, జాగ్రత్త.
సరే బేటా.
ఉమ్, ఫోన్ చేస్తూ ఉంటాంలే అప్పుడప్పుడు. రాజీ, బాయ్.
బాయ్. హలో హలో.
ఓకే.
तो कतराई मन के जान भेट जाए।
ఉండా ఎండాకాలం.
ఇదిగోండి, వెళ్తున్నాం, బయలుదేరుతున్నాం.